నువ్వు ఇట్లాంటి పిచ్చి పిచ్చి ఏసీ బీసీల్ ఇబ్బంది పెట్టద్దు గుర్తు పెట్టుకో ఈ డబ్ల్యూఎస్ నీ టెన్ పర్సెంట్ లేని వాళ్ళకు ఫోర్ పర్సెంట్ లేని వాళ్ళకు టెన్ పర్సెంట్ ఇస్తున్నప్పుడు మేము ఊకట్లేమానే నువ్వు మంచిగుండాల మీద వాళ్ళ మీద విద్వాంసాలు తీసుకొచ్చి అందరి మీద కొట్టాడు చేస్తావు నువ్వు మాధవ రెడ్డివే కదా మీద నువ్వు బీసీలకు ఇస్తే వ్యతిరేకంగా పోతావు నువ్వు అసలు ఆ ఎట్లా పోయినా నువ్వు అంత అంటే ఎంత కుట్ర ఉండొచ్చు ఎవరున్నారు ఎవరు ఏ ఎందుకు ఎందుకు గాలి గాలి మాట్లాడతావు తెలియకుండా మాట్లాడుతావు గానీ బ్రదర్ తెలియకుండా మాట్లాడి నువ్వు కన్ఫ్యూజ్ చేసి రికార్డ్ చేసుకుని బయట యూట్యూబ్ యూట్యూబ్ లో కోసం ఏ యూట్యూబ్ బ్రదర్ విను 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 బ్రదర్ విను విను బ్రదర్ విను బ్రదర్ విను బ్రదర్ నీకు ఏడబ్ల్యూఎస్ గురించి ఈడబ్ల్యూస్ గురించి నీకు తెలుసు గాని ఏడబ్ల్యూఎస్ నువ్వు ఇడబ్ల్యూఎస్ ఒక్కసారి చదువు ఈడబ్ల్యూస్ విను ఇడబ్ల్యూఎస్ చదువు ఒకసారి ఏడబ్ల్యూఎస్ ని కళ్ళు మన్నేగా బాబు ఈడబ్ల్యూస్ చదువు దొబ్బి తింటున్నారు దెంగి తింటున్నారు ఏమే ఎవర దొబ్బి తింటుండు సంవత్సరాల రిజర్వేషన్ ఎవరు దొబ్బి తింటుండు ఎవరు మార్ రిజర్వేషన్ ఎవరు ఎవరు రిజర్వేషన్ ఎవరు దొబ్బి తింటుండు ఎవరికి రిజర్వేషన్లు మీరి రిజర్వేషన్లు ఉన్నాయి ఎవరు దొబ్బి తింటారు

ప్రజలకు సేవ చేస్తూ గెలుస్తున్నారు అరే నువ్వు ఏదేదో సంబంధం లేదు మాట్లాడు నువ్వు మాట్లాడతావు నువ్వు క్వశ్చన్ నువ్వు ఎంత నువ్వు మాట్లాడుకుంటున్నా స్థానిక సంస్థలు ఏది ఎవరన్నారు అరే నీ క్వశ్చన్ అడుగు అబ్బా నువ్వు ఇష్టమొంది మాట్లాడకు నీకు నచ్చిన మాట్లాడుకో క్వశ్చన్ అడుగు కన్నం అంటే ఏంది చెప్పు అంటున్నా నీ క్వశ్చన్ మాట్లాడు ఇది ఇష్టమొంది మాట్లాడి మాట్లాడు అంటున్నా అంటే చెప్పు పార్టీటి కన్నం అంటే ఏముంది కన్నం అంటే ఏముందన్లా చెప్పు నువ్వు ఇబ్బంది కోర్టు కేసు నువ్వు నువ్వు అసలు కాదు ఇంకో దరిద్రం ఏంటంటే జీవో కోట్ ముందుకే కోర్టు కేట్ల చెప్పు నువ్వు అరే దరిద్రమా కాదా నువ్వు ఇప్పుడు బీసీ లీడర్ కదా నీకు రాజ్యాంగం తెలదా యాభై సమ యాభై పర్సెంట్ దాటవద్దు రాజ్యాంగం తెలదా తెలుసు తెలుసా తెలదా మరి ఇంకేం తెలిసిన ఎందుకు వాదిస్తున్నావు పర్సెంట్ నీకు ఫిఫ్టీ పర్సెంట్ చేసినందుకు రాజ్యాంగం దాటవద్దు అంటే మరి టెన్ పర్సెంట్ లేని వాళ్ళకు టెన్ పర్సెంట్ ఇంప్లిమెంట్ అయ్యింది రాజ్యాప్రాదు

నీకు రాజ్యాంగం గురించి తెలుసు నీకు నీకంత అవగాహన ఉన్నవి అసలు జీవో ఈక ముందే గవర్నమెంట్ జీవో ఈక ముందే కోట్లు పిడిసినట్లైసి కోటేపిచ్చుకున్నో తెలుసా నువ్వు ఒక క్వశ్చన్ ఆన్సర్ చెప్పకు నువ్వు క్వశ్చన్ చెప్పు నువ్వు ఈ క్వశ్చన్ జీవో ఈక ముందే పిడిసినట్లైసినో ఎట్ల ఎందుకు చేసవో చెప్పుగా అయిపోయిందా ఆ ఆన్సర్ చెప్పాల చెప్పు అవి టీవీలల్ల పేపర్లలో వచ్చింది కాబట్టి ఇది రాజ్యాంగం యాక్షణం అంతేనా అప్పుడు ఆ బుద్ధి లేకుండా చేసినం అంతేనా అరే బుద్ధుండే చేసిరే బుద్ధిండే చేసిరు అరే వినయ బుద్ధుండే చేశారు నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే అందరికి అందరికి నోరే ఉంది అందరికి మాట్లాడొచ్చు అందరికి నోరే ఉంది అందరికి మాట్లాడొచ్చు పెద్ద పెద్ద మాటలు అదే అదే అది ప్రతి ఒక్కరికి చేచ్చు నువ్వు మాట్లాడకంటున్నా అది అదే మాట్లాడకంటున్నా విను మర్యాదగా మాట్లాడి నేర్చుకో ముందు మర్యాదగా మాట్లాడి నేర్చుకో